హైదరాబాద్ పాత బస్తీ యాకుత్పుర నియోజకవర్గం గౌలిపుర డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీ ప్రాంతంలో డ్రైనేజీ త్రాగునీటి వాల్ ఆనుకొని ఉండడం వలన త్రాగునీరులో డ్రైనేజీ వాసన రావడంతో నీటిని త్రాగితే అనారోగ్యానికి గురవుతున్నామని కాలనీ వాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కనీసం నీరు త్రాగలేక వాడుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందని వాపోతున్నారు. తప్పని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్ల వద్ద ఖరీదు చేసుకుని త్రాగవలసి వస్తుందన్నారు. జలమండలి అధికారుల దృష్టికి తీసుకెళ్లినా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా జలమండలి అధికారులు ప్రజల యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నారు.
నుండి డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల మంచినీటిలో డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది. దీనివల్ల అనేక జబ్బులు, పిల్లలకి వ్యాధులు వస్తున్నాయి. మీరు తొందరగా ఈ చర్యని ఈ సమస్యని పరిష్కరించాలని మనవి చేసుకుంటున్నాను.
నా పేరు శోభ. ఇక్కడ కలుషితం నీరు వస్తుంది సార్, మాకు రోగాల పాలవుతున్నాము. ఏ పెద్దలకు ఎవరికి ఫిర్యాదు చేసినా కానీ వాళ్ళు ఎవరు స్పందించడం లేదు. త్వరగా చేయించండి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
రావడం వల్ల పిల్లలకు ఇబ్బంది అవుతుంది. ఎన్నిసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినా అధికారులు పట్టించుకోవడం లేదు. మన మేనేజర్ గారి రమేష్ గారికి కూడా తెలపడం జరిగింది దీని గురించి. ఆయన కూడా పట్టించుకుంటలేడు. లైన్మెన్ రవీందర్ గారు కూడా ఈ విషయం గురించి తెలుసు, కానీ ఆయన కూడా ఒక చీము నెత్తురు లేకుండా పట్టించుకుంటలేడు. ఏ కార్యక్రమం అయినా మాకు ఇబ్బంది అవుతుంది వాటర్ తోటి. ఈ దీని పరిష్కారం వెంటనే చేయాలని మేము ప్రభుత్వం నుంచి కోరుతున్నాము, అధికారులను కూడా కోరుతున్నాము.